హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మెత్తటి అట్లండి, మెత్తగా ఉండే దూది లాంటి అట్లు. దీనిలో కాంబినేషను పాత పద్ధతిలో పానకం అయితే చేసా ఫ్రెండ్స్, బెల్లం పానకం. ఇది స్వీట్ ఐటమ్ అనమాట. టిఫిన్కి చట్నీ కాకుండా ఎప్పుడూ చేసుకునే దోశలు, ఇడ్లీలు ఇలా కాకుండా ఇది అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే చేసుకోండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే మీకు చూసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా నేనైతే టిఫిన్ చేసేస్తున్నానండి. మీరు కూడా తిన్నారా? మెత్తని దూది లాంటి ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్, ఛానల్లో ఉంది. చేసుకొని తినండి మీరు కూడా ఒకసారి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.